జూనియర్ ఎన్టీఆర్ ఇంట్లో మరో ఘోర విషాదం. ఈ విషయం తెలుసుకున్న ప్రతి ఒక్క నందమూరి కుటుంబ సభ్యులు అలాగే అభిమానులందరూ కూడా ఎంతగానో ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారట. నందమూరి కుటుంబానికి ఏం శాపం తగిలింది, ఎందుకు ఇలా ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో ఇబ్బందులు పాలవుతూ ఉన్నారు, అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నారు అంటూ చెప్తూ ఉన్నారట. మరి ఇంతకీ దానికి సంబంధించిన అన్ని విషయాలేంటో ఇప్పుడైతే పూర్తిగా తెలుసుకుందాం. జూనియర్ ఎన్టీఆర్ ఇంట్లో మాత్రం ఇప్పుడు ఘోర ప్రమాదం జరగడం అందరినీ కూడా ఎంతగానో కలిచివేస్తుంది. జూనియర్ ఎన్టీఆర్ గారి తల్లైన శాలిని గారు కాస్త అస్వస్థతకి గురయ్యారట. ఆమె మాత్రం ఎక్కువగా స్ట్రెస్ ఫీల్ అవ్వడంతో ఎంతగానో అస్వస్థతకి గురయ్యేసరికి వెంటనే జూనియర్ ఎన్టీఆర్ అలాగే తన సతీమణి లక్ష్మీ ప్రణతి ఇద్దరు కలిసి తన అత్తయ్య అయిన శాలిని గారిని హాస్పిటల్లో జాయిన్ చేయించారట. ఇక దీంతో ప్రతి ఒక్కరు కూడా ఈ విషయం తెలుసుకొని ఎంతగానో ఆవేదన వ్యక్తం చేశారట. మరీ ముఖ్యంగా చెప్పాలంటే యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ మాట్లాడుతూ, అమ్మ ఎప్పుడు చూసినా కానీ నా భవిష్యత్తు కోసం మాత్రమే ఆలోచిస్తూ చాలా స్ట్రెస్ ఫీల్ అవుతుంది. నేను బాగానే ఉన్నాను, బాగానే ఉంటామంటూ ఎన్నిసార్లు చెప్పినా తన ఆలోచనలు తనవే. ఎంతైనా మరి అమ్మ కదా, అందుకోసమని అంత గొప్పగా ఆలోచిస్తుంది. అయితే మరి ఎక్కువ స్ట్రెస్ అవ్వడం వల్ల కాస్త నీరసం చెందింది, అంతేకాని తను మాత్రం ఇప్పుడు చాలా సేఫ్గా అండ్ ఆరోగ్యంగా ఉంది, ఎలాంటి ఇబ్బంది లేదు అంటూ చెప్పుకొచ్చారట. ఇక దీంతో నందమూరి కుటుంబ సభ్యులు కానీ అలాగే అభిమానులు, ప్రేక్షకులందరూ కూడా ఊపిరి పీల్చుకున్నారట. ఈ విషయాలు కాస్త ఇప్పుడు మాత్రం నెట్టింట వైరల్గా మారుతూ ఉన్నాయి. ఏదేమైనప్పటికీ యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ యొక్క కుటుంబం అంతా కూడా చాలా ఆరోగ్యవంతంగా సంతోషకరంగా ఉండాలి అంటూ ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటున్నారట.